నన్ను క్షమించలేదు కావాలని చేయలేదు ఏదో అనుకోకుండా జరిగింది ఊళ్ళో వాళ్ళని చూసారుగా ఎలా ఎగతాళి చేస్తున్నారో అది చాలని నా వెనకాలే వస్తున్నారు చూడండి ఎగతాళి చేసే వాళ్ళ ముందు మనం తలెత్తుకుని నిలబడాలి లేదంటే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు హలో జంటగా ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ఎక్కడికి వెళ్ళి ఉంటారు కొత్త జంటను ఎవరో భోజనానికి పిలుచుంటారు ఏది ఏమైనా నీ ధైర్యం నాకు బాగా నచ్చింది జాలీగా వీడితో కలిసి తిరుగుతున్నా అవునరా తిరుగుతాను అది నా ఇష్టం ఈయన మొహం చూడు ఎంత గ్లామర్ గా ఉందో నీలా చీకేసిన మా బిట్టంకలా లేదు ఆయన ముక్కు ఎంత అందంగా ఉంది ఆ చెస్ట్ ఆమ్స్ ఈ ఊళ్ళ ఏ మొగాడికి ఉన్నాయిరా యావండీ రెండు షర్బతులు ఇవ్వండి యావండీ మీకు ఉప్పుతోనా చక్కగానా నాకు నా కళ్ళు తిరుగుతున్నాయ్ కొంచెం ఉప్పు కొంచెం షుగర్ అలా చెప్తాను నా మనసుకు నచ్చిన అడిగితే ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను అడిగే హక్కు ఎవ్వరో ఎవరికీ లేదు ఏవండి డబ్బులు మీరిస్తారా నన్ను ఇమ్మంటే అయ్యో నేనే ఇస్తానండి అదే మర్యాద ఏయ్ తీసుకు మిగిలి నేను తాగేకు ఏవండీ ఆ బ్యాగ్ మర్చిపోకండి వస్తా ఏంటి తల ఎత్తింది చాలా దుమ్ము లేపిస్తారు నేరే అండి తర్వాత చాలా థ్యాంక్స్ అండి ఎందుకు అదే నా గురించి చెప్పారు బాగా నేను ఊరికే అన్నా మరీ ఫీల్ అయిపోకండి సరే నిజమే చెప్పాను అక్క ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదే అక్కా నువ్వే ఎప్పుడు వచ్చావ్ నేను చాలా సేప్ ఐంది అవును ఈన ఎవరు నీకు తెలీదు కదా ఈయనే నా లవర్ ఓ ఈనే నా అవును మీ పేరు శాలనేగా ఆ అవును మీకు ఎలా తెలుసు ఆ ఊరిని చెన్నతే అవును మేడంకి మీరు ఏమ అవుతారు ఆ సంగతి అలా ఉంటండి మా అక్కయ్య ఆఫీస్ ఉన్న పడుకుని తన పేరు ఎందుకు చెడగొట్టారు ఆ అదొక పెద్ద కథ అండి ఒకటి నా చేత తాగించి అక్కడ పడుకోబెట్టండి అదొక ఆఫీస్ అని అక్కడ అమ్మాయి ఉంటుందని కూడా నాకు తెలియదండి తెలియక తప్పు జరిగిపోయింది దానికి ఏ శిక్ష విధించినా నేను సిద్ధంగా ఉన్నానండి చేసి నిర్వాహకం చాలు ఇప్పుడు ఇంకేం చేసినా వచ్చిన చెడ్డ పేరు పోదు కదా మీరు చాలా వారిలో ఉన్నారండి మీకు ఏర్పడిన కళంకాన్ని ఏదో ఒకరోజు నేను పోగొడతాను తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం అండి చెప్పండి ఇప్పుడు మీరు తీసుకెళ్లారే రెండు సంచులు అందులో ఒక సంచి నాదండి ఇచ్చారంటే తీసుకెళ్ళిపోతానండి సారీ ఇప్పుడే తీసుకొస్తాను ఇదిగోండి వస్తానండి వస్తాను నా ముక్కు గురించి చెప్పారండి బాగా అబ్జర్వ్ నేను ఫీల్ అయిపోకండి సరే నిజమే చెప్పాను పిచ్చరా లేదే వచ్చానని చెప్పు ఇక్కడ వెయిట్ చేస్తుంటా ఏ గ్లామర్ బాయ్ ఎక్కడ బయలుదేరావు టీ కొట్టతన నా ఫ్రెండ్ అతను చూడడం కోసం వచ్చాను ఇలా చూడు నువ్వు అంజలితో తిరగడం నాకు అస్సలు నచ్చలేదు సంచులు మోసుకుంటూ ఇంటి వరకు వెళుతున్నావు ఇదంతా చాలా ఓవర్గా ఉంది తను నా లవర్ అది కాదండి నేను అమ్మాయితో మాట్లాడితే తను మీకు దక్కదనే భయం ఏమైనా ఉందా నాకు నాకెందుకు భయం అయితే మాట్లాడతా సార్ మాట్లాడు థ్యాంక్ యూ ఏమిటి వీడు అంజలితో మాట్లాడటానికి నా దగ్గర పర్మిషన్ తీసుకున్నాను నమస్కారం నమస్కారం కూర్చోమ్మా హలో అంజలి చెల్లెలు నీ కొట్టుకు ఎందుకు వచ్చింది చేయిని తాగడబెట్టడానికి వచ్చిందండి తనని అలాగే కొట్లో కూర్చోబెట్టు ఎందుకు ఎందుకంటే ఏ నువ్వేం చూస్తున్నావు వేడు తర్వాత వస్తానని చెప్పు అలాగేనండి నేను చెప్పినట్టు చెయ్యి మన సరుకు ఈడు ఎలా వచ్చేస్తున్నాడండి మనం చేసిన పాపానికి దొరికా ఉంటే మన బతుకు శంకరగిరి మానాలే చాలేనా చెప్పు ఏం అక్కడ నీకు పై ఇప్పుడే నేను తాగకుండా ఆ మాయకుని బాబు పాపాత్ముడి నన్ను తాగించి పడుకోబెట్టేసావు గరా వంగళ అంజలమ్మకి ఎలాంటి గొడవ లేదు ఆ తిరువురు నాయుడు మడిషిని కాదు నేను జమీందారు గారికి నమ్మకమైన మడిషి ఈశ్వర్ ప్రసాద్ గారు జైలుకి వెళ్ళాక నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇది బెదిరించారు ఊళ్ళో వాళ్ళకి ఏ అన్యాయం చేయమన్నా నేను చెయ్యాలా చూస్తారా నేను ఊగుంటాను చూడండి టో ఎంత కట్టుబడి ఏం చూసావు అక్కడ ఒక అమ్మాయి స్నానం స్నానం చేస్తున్నా అయ్యో

ఏమే కౌరింగ్ తీసుకొచ్చి మోసం చేసింది చాలక నేను మోసం చేశారని అబద్ధం చెప్తావా చంపేస్తాను దీని జేబు లెక్కించడం ఇదే నీ చెల్లెలు తాకట్టు పెట్టడానికి తీసుకువెళ్ళిన చేయ నేను పోలీసులకు ఫోన్ చేసి ఒక్క మాట చెప్తే చాలు నీ చెల్లెల్ని వదిలేస్తాను లేదంటే కోర్టులోను స్టేషన్లోనూ చిత్రవద అనుభవిస్తుంది నీ కోసం నీ చెల్లెల్ని వదిలేయమంటాను కానీ నువ్వు నా కోసం ఏం చేయాలో తెలుసా ఒకే ఒక్క రాత్రి నువ్వు నాతో గడపాలి నీ నన్నయ మీది నీ చిన్న జీవితం అతను రేయ్ ఆ అమ్మాయిని అరెస్టేషన్ దగ్గరకు ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారు రా అమ్మాయిని తప్పగానే మాట్లాడుతున్నారండి నా గురించి ఏం చెప్పుకుంటున్నారు రా కూర్చోండిరా కూర్చోండి చెప్పండి చెప్పండి రే ఆ అమ్మాయి అంజలి నన్ను వెతుక్కుంటే ఇక్కడికి వస్తాదిరా వస్తే ఇక్కడ తీసురా ఆ ఆ రే నువ్వు చెప్పరా చూపు చూపు అలా మంచురు గోప్పరం చెప్పుకుంటున్నారు హహ్ యవర్ నువు why you అంజలి చెల్లెల్ని వెంటనే రిలీజ్ చేయమని పోలీస్ ఆఫీసర్ చెప్పరా ఆ అమ్మాయి షాలిని వదిలిపెట్టు సడన్ గా వదిలేయమంట వివరాలన్నీ చెప్పడం కుదరదు ముందు వదిలే ఇంకోసారి అంజలి జోలికి వెళ్ళావు అడ్డంగానేదికేస్తా అయ్యో ఆ నాయుడికి మారువేషంలో వచ్చింది రూ అని తెలిస్తే నేను తీసుకొచ్చినందుకు నన్ను నరికేసి నీళ్ళలో పడేస్తాడు నన్ను వదిలే నేను వెళ్ళిపోతాను మామ దగ్గరికి నేను ఎంతలా వాగుతున్నా కూడా పట్టించుకోకుండా బెల్లం కొట్టి రాయినా ఎలా కూర్చున్నాడో చూడు ఫైవ్ స్టార్ హోటల్లో కాఫీ తాగుకొని తాగుతున్నాడు నేనేం చేయాలి వెళ్ళి అలా ఉండాలా మైడేర్ మూర్తి నేను స్టేయింగ్ గోయింగ్గా అమ్మయ్య మొత్తానికి లేచే ఇదేంటి ఇంగిప్ చేతులు పెట్టి వెళ్ళిపోతున్నాడు అర్థమైంది కప్పు కడిగేసి అన్ని ముసుక్కుతో రాని సింబాలిగా చెప్పెడుతున్నాడు నేను ఉండగా ఈ కప్పు ఇంకా వాడు కడుగుతాడు పోలీసు వాళ్ళు నన్ను ఎలా కొంటారో తెలుసా అక్క ఏవే తమ్ముణ్ణి రౌడీలతో కొట్టిస్తావా ఏమంటున్నారు నాకే అర్థం కావటం లేదు అర్థం కాలేదాయుడంటే ఏంటో చూపిస్తానే పని మొదలిట్ర <laughs> నాయుడు తమ్ముడి మీద చెయ్యి చేసుకున్న వాడిని నేను చూడాలి ధైర్యం ఉంటే ఎదురుగా రమ్మనండి తిరుమూరి జమీందారు వాడి మనుషులు అన్యాయంగా వెళ్ళింటిని తగలబెట్టారు ఇదిగోండి కంప్లైంట్ తీసుకోండి సరే సరే దానికంటే ముందు ఇది వినండి వెదుర్లంక దివాణానికి చెందిన అంజలి అనే ఓ అమ్మాయి నా దగ్గరకొచ్చి నా ఇంటిని నేనే తగలబెట్టేసుకుంటున్నాను అందుకుగాను ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తం ఇప్పించమని నన్ను అడిగింది ఆ డబ్బుతో నా చెల్లెలికి పెళ్లి చేసి ఆ తర్వాత మీ దగ్గరగా వచ్చి శాశ్వతంగా ఉండిపోతానని చెప్పింది అంజలి మీద తగిన యాక్షన్ తీసుకోమని కోరుకుంటున్నాను ఇట్లు తిరువురు జమీందారు నాయకుడు రెస్పెక్ట్ నన్ను ఎందుకు రమ్మన్నావా మీరు ఈ అమ్మాయిని తగలబెట్టినట్టు కంప్లైంట్ ఇచ్చారండి అంతకంటే ముందు నేను ఇచ్చిన కంప్లైంట్ ఏమైంది చూసారా నేను ఇది అడిగితే ఆయన అది అడుగుతున్నారు నన్ను ఏం చెప్పారు వాడు పడేసిన ఎంగిల్ మీదకు తిని విశ్వాసం చూపిస్తున్నావా వీడిని డబ్బుతో కొనేసానన్న అహంకారంతో నవ్వుతున్నావా వాణ్ణి మాత్రమే కొన్నావా ఇదిగో వీడిని కూడా వీడిక్కడికి ఎందుకు వచ్చాడో కూడా నాకు తెలుసు ఇటువంటి నీచులకు తోడుగా ఉన్నావే నీకు సిగ్గుగా లేదు మా నాన్నని హత్య చేసి జైలుకెళ్ళాడే నీ కొడుకు ఈశ్వర ప్రసాద్ అతనే హంతకుడు హంతకుడని చెప్పాల్సింది చనిపోయిన మీ వరుసగా ఏడు ఏడు శవాల్ని నా ఇంటి ముందే పడుకోబెట్టారా నీకు గుర్తుందా మీ నాన్న చెయ్యి పట్టుకుని మా దివాణానికి వచ్చి దీన్ని మూడు రోజులైందని ఏడుస్తూ నించున్నా మా వారు మాదివాణంలోనే మీ నాన్నకి ఓ పని పెంచారు మా వారితో నమ్మకంగా ఉన్నట్టు నటించి పార్ట్నర్ కూడా అయ్యాడు చివరికి ఆస్తి మొత్తం కాజేయాలని ఆశపడ్డా ద్రోహి అందుకోసం ఓ పథకం ప్రకారం నా కుటుంబంలోని అందరినీ కార్ యాక్సిడెంట్ చేసి చంపేశాడు ఇదిగో ఈ అంజలుందే వీళ్ళ నాన్నతో కలిసి ఆ యాక్సిడెంట్ లో చనిపోయింది ఏడుగురు అందుకు కారణమైన మీ నాన్నని వాడు ఏర్పాటు చేసిన లారీ డ్రైవర్ని మా అబ్బాయి ఈశ్వర్ ప్రసాద్ చంపాడన్నది నిజమే కానీ డబ్బును ఎరగా చూపి తప్పించుకోవాలనుకోలేదు పోలీసులకి సరెండర్ అయి శిక్ష అనుభవిస్తున్నాడు కానీ నువ్వు వాడు పెరోల్లో బయటకొస్తూనే వాణ్ణి చంపడానికి ఏర్పాట్లు చేశావు ఆ నేరం తన మీద వేసుకోవడానికే వీడొచ్చాడు కానీ నా పక్షాన ఆ దేవుడున్నాడ్రా

లేని ఆడవాళ్ళ ఇంటిని కాల్చి బుక్కి చేశావే సిగ్గులేదు మరోసారి అమ్మాయికి నివ్వలేమని ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు నువ్వు వాయుపుత్ర ఎందుకంత హడావుడిగా వస్తున్నారు తిరువురు నాయండి వీరు ఉతి కూడా ఉతికాడంట డబ్బులు తగ్గలేదంట వాళ్ళ తమ్ముడు ఉద్రపతికి చెయ్యి ప్రాక్షన్ అయిందంట ఎవరు ఎవరా కొట్టింది కొట్టింది ఎవరో వాళ్ళకే తెలియదంట పేరు మాత్రం తెలుసటమ్మ అతని పేరు వాయి పుతారట మెల్లగానే అవును మీకు ఏవేవో తీసుకొచ్చి ఇద్దాం అనుకున్నానండి కానీ ఏం తింటే ఏమవుతుందని తీసుకొచ్చానండి ఎలా ఉన్నారండి చూస్తే తెలియడం ఒంట్లో ఉన్న పాత్రని విడిచేసి వేలర్ తీసాడే కొట్టింది తెలుస్తాను కానీ కొట్టింది ఎవరో తెలియడం లేదా సార్ నాకు చాలా భయంగా ఉంది సార్ నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను సార్ నాకు ఈ ప్రాజెక్ట్ వద్దు ఇలాంటి ఆటలు నాకు పడవు హలో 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 ఇవన్నీ నీకు ఆటలుగా ఉన్నాయా అవును సడన్ గా ఊరు వదిలిపోతానంటున్నా జైలు నుంచి వచ్చిన వాడు ధైర్యంగా ఉంటావు అనుకుంటే ఇలా భయపడతా ఉంటాయా మీరు అలా మాట్లాడతారండి సార్ వీళ్ళిద్దరు పోషన్ చూడండి కూర్చున్న చోటే అన్నీ అయిపోతున్నాయి ఇవన్నీ చూస్తుంటే భయంగా ఉండదా ఈ రోజు చీకటి పడేంత వరకే వాడికి ఆయుష్ ఉంటుంది బావా నువ్వు దేనికి దిగులు పడకు ఊరంతా పోలీసులు రౌడీలు వాడు వెతుకుతున్నారు మనకి వాడి దొరకకుండా పోతాడా వచ్చాడండి ఎస్పి పరసరాం ఏమయ్యా దొరికాడా లేదు సార్ వెతుకుతున్నాం మేము పుట్టిన వాడు ఎలా ఉంటాడో ఆనవాలు చెప్పగలరా అరవై ఏళ్ళు ఉంటాయి వాడి గొంతు వింటే గుర్తుపట్టగలరా గరగరలాడే గొంతు గరగరలాడే గొంత ఎతనవరు ఇన్సే ఇన్సే నేను చెప్పాను కదా ఆ ఆ విషయానికి వచ్చాడు అతను మీతో ఏం మాట్లాడాడు గుర్తుందా బాగా గుర్తుంది మాట్లాడింది ఊ మూనా ఊ తానా అంటే ఉతకడానికి ముందా ఉతకడానికి తర్వాత అని అడిగాను ఏమన్నాడు మరోసారి అమ్మాయికి నీ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉంటావు ఇలా గరగరా చెప్పాడు ఓ అదే డైలాగ్ ని గరగర గొంతుతో నువ్వు చెప్పు అదే డైలాగ్ నన్ను చెప్పంటారా అవును ఓ అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేసావు మరోసారి ఇలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను పురాణాలతో యాక్టర్ నాగభూషణ వాయిస్ ఇంకోలా మాట్లాడ అమాయకురా పిల్ల ఇల్లు కాల్చి పూడిదే చేస్తా మరోసారి ఇలాంటి పని అయినా చేస్తే ఇవ్వు కాల్చి పారితేస్తాయు స్టైల్ మాత్ర స్టైల్ అవును అమాయకురాలు అయిన పిల్లలు ఇల్లు కాల్చి బూడి చేసావు మరోసారి ఇలాంటి పని చేస్తే కాల్చి పుత్ర ఇలా కాదు ఇంకో విధంగా ఇంకో విధంగా ఒక అమాయకుల ఇల్లు కాల్చి బూడిద చేసావు మరోసారి ఇలాంటి పని ఏదైనా చేశావంటే నిన్ను ప్రాణాలతో పాతేస్తా ప్రాణాలతో పాతే దారి కాచింది బెదిరింక జమీందారు మనిషి నోట్లో వెళ్లేసుకున్న పిల్లడు కూడా తెలుసు అది కూడా తెలియకుండా ఇక్కడికి వచ్చి మైండ్లో వెదుగుతున్నావా అక్కడికి ఎందుకైనా మంచిది కాస్త జాగ్రత్తగా ఉన్నాడు ఆ వాయుపుత్ర సామాన్యమైన వాళ్ళ నాకు videos, Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team andar huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.